People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆ ఒక్కటి గెలిస్తే నా బిడ్డదే బంగారు పతకం: నిఖత్ జరీన్ తండ్రి. ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం. ఒకేసారి 96 మంది డీఎస్పీల బదిలీ. తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు. ట్వీట్ దుమారం. ప్రధాని మోదీపై కాంగ్రెస్ సభా హక్కుల ఉల్లంఘన తీర్మానం. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియోహ్ మృతి. వయనాడుకు ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీ భారీ సాయం. ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో భారత బాక్సర్, తెలంగాణ ముద్దుబిడ్డ నిఖత్ జరీన్ గోల్డ్ మెడల్ సాధిస్తుందని ఆమె తండ్రి జమీల్ అహ్మద్ అన్నారు. నిఖత్ బంగారు పతకానికి ఒకే ఒక్క మ్యాచ్ అడ్డుగా ఉందని అభిప్రాయపడ్డారు. ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో భారీ అంచనాలతో బరిలోకి దిగిన వరల్డ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ తన క్యాంపును ఘనంగా ప్రారంభించింది. తొలి మ్యాచ్లో ఈ హైదరాబాదీ బాక్సర్ 5-0తో జర్మనీకి చెందిన మాక్సీ కరీనాను మట్టి కరిపించింది. గురువారం జరిగే రెండో రౌండ్లో నిఖత్ జరీన్ చైనాకు చెందిన top seed boxer, world champion వుయుతో తలపడనుంది. వుయుకి భయపడటంతో ఆమె నేరుగా రెండో రౌండ్లో బరిలోకి దిగుతుంది. ఈ మ్యాచ్లో నిఖత్ జరీన్ గెలిస్తే ఆమెకు తిరుగుండదని జమీల్ అహ్మద్ జోస్యం చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. ఏపీలో పలువురు డీఎస్పీలపై బదిలీ వేటు పడింది. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 96 మంది డీఎస్పీలు బదిలీ అయ్యారు. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు మంగళవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో 57 మందిని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్టు చేయాలని ఆదేశించినట్లు సమాచారం. ఇక వివరాల్లోకి వెళితే, తాడిపత్రి రాజంపేటలో వైసీపీ కోసం పనిచేసిన డీఎస్పీ విఎన్కే చైతన్యను బదిలీ చేసింది. అలాగే తుళ్లూరు డివిజన్ డీఎస్పీ ఈ అశోక్ కుమార్ గౌడ్పై వేటు పడింది. అయితే వీళ్ళిద్దరికీ ఎక్కడ పోస్టింగ్ ఇవ్వలేదని సమాచారం. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. బాలికపై అత్యాచారం కేసులో దోషికి ఉరిశిక్ష విధిస్తూ బుధవారం తీర్పు చెప్పింది. 2018లో నార్సింగ్లో 4.5 ఏళ్ల బాలికపై దినేష్ అనే యువకుడు అతి దారుణంగా అత్యాచారం చేసి ఆపై హత్య చేశాడు. ఈ కేసులో 2021లోనే రంగారెడ్డి కోర్టు దోషికి ఉరిశిక్ష విధించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ నిందితుడు హైకోర్టును ఆశ్రయించాడు. ఇవాళ ఆ పిటిషన్పై విచారణ జరగగా రంగారెడ్డి కోర్టు తీర్పును రాష్ట్ర హైకోర్టు సమర్థించింది. బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన యువకుడు సెంట్రింగ్ పనిచేసే కార్మికుడిగా గుర్తించారు. ప్రధాని మోదీకి వ్యతిరేకంగా లోక్సభలో సభా హక్కుల ఉల్లంఘన తీర్మానం ప్రవేశపెట్టాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. నిన్న అనురాగ్ ఠాకూర్ ప్రసంగాన్ని మోదీ ప్రశంసించారు. అంతేకాదు, అందరూ వినాల్సిన ప్రసంగం అంటూ మోదీ ట్వీట్ చేశారు. దీనిపై కాంగ్రెస్ అభ్యంతరం తెలిపింది. లోక్సభ సమావేశాలపై ప్రధాన సమస్యలపై అధికార విపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరీ ముఖ్యంగా కులగణనపై కాంగ్రెస్తో పాటు రాహుల్ గాంధీపై బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా సభలో ఠాకూర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. అంతే ధీటుగా రాహుల్ గాంధీ బదులిచ్చారు. వెనుకబడిన వర్గాల కోసం పోరాడే వారికి అవమానాలు తప్పవని అన్నారు. ఇలాంటి అవమానాలు ఎన్ని ఎదురైనా తన పోరాటం ఆగదని వ్యాఖ్యానించారు. కులగణన బిల్లును లోక్సభలో ఆమోదింపచేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ తరుణంలో లోక్సభలో అనురాగ్ ఠాకూర్ చేసిన ప్రసంగంపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసల వర్షం కురిపించారు. విపక్ష నేత రాహుల్ గాంధీకి కౌంటర్ ఇవ్వడాన్ని ప్రశంసిస్తూ ఠాకూర్ ప్రసంగాన్ని తప్పకుండా వినాలని అన్నారు. హమాస్పై ఇజ్రాయెల్ దాడుల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. Hamas political bureau chief Ismail Haniyeh మృతి చెందాడు. జియోనిస్ట్ దాడిలో ఇస్మాయిల్ మృతి చెందినట్లు పాలస్తీనా గ్రూప్ ప్రకటించింది. ఇక ఈ దాడికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం దర్యాప్తు కొనసాగుతుందని బృందం తెలిపింది. కాగా Iran Hamas chief Ismail Haniyeh మృతి చెందాడు.
ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు ఇస్మాయిల్ ఇరాన్ రాజధానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా టెహ్రాన్లోని అతని నివాసంపై జియోనిస్టులు దాడి చేయడంతో ఆయన మృతి చెందినట్లు పాలస్తీనా గ్రూప్ తెలిపింది. ఈ దాడిలో ఇస్మాయిల్తో పాటు అతని బాడీగార్డు కూడా మరణించినట్లు చెప్పుకొచ్చింది. కాగా ఇస్మాయిల్ ముగ్గురు కుమారులను ఇజ్రాయెల్ సైన్యం హతమార్చిన విషయం తెలిసిందే. గాజాపై ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో ఇస్మాయిల్ కుమారుడు మృతి చెందారు. వయనాడుకు అదానీ సంస్థల చైర్మన్ గౌతమ్ అదానీ భారీ సాయం ప్రకటించారు. సీఎం సహాయ నిధికి 5 కోట్ల సాయం అందిస్తున్నట్లు ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. ఆ సందర్భంగా వయనాడ్లో జరిగిన ఘోరమైన ప్రాణ నష్టం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నానని, బాధిత కుటుంబాలకు నా హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నానని అన్నారు. అంతేకాక ఈ కష్టకాలంలో అదానీ గ్రూప్ కేరళకు సంఘీభావంగా నిలుస్తుందని చెబుతూ కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి 5 కోట్ల రూపాయల విరాళంతో మా మద్దతు అందిస్తున్నామని ఎక్స్ రాసుకొచ్చారు. కాగా కేరళ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వయనాడు జిల్లాలో కొండచరియలు విరిగిపడి 150 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రమాదంలో వందలకు మందికి గాయపడగా మరికొందరు శిథిలాల కింద చిక్కుకున్నట్లు తెలుస్తుంది. వారి కోసం ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ఈ ఘటన చాలా మందిని దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రమాదానికి గురైన వారికి ప్రభుత్వం సాయం కూడా ప్రకటించింది. ఇక ఈ ఘటనపై విచారం వ్యక్తం చేస్తూ పలువురు ప్రముఖులు కేరళ రాష్ట్రానికి ఆర్థిక సాయం ప్రకటిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.